చేశారు సమాజ్వాదీ పార్టీ కాంగ్రెస్.
హ్మ్. హ్మ్.
అప్పుడు అరవై ఐదు ఏమో వచ్చినాయి, అంతకుముందు డెబ్బై నాలుగు వచ్చినాయి.
అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పుడు ప్రభుత్వం మూడోసారి కాబట్టి అదొకటి ఉంటుంది, ప్లస్ ఇది ఉంటుంది, కాబట్టి అక్కడ తగ్గుతాయి.
హ్మ్.
అట్లాగే ఈ నితీష్ కుమార్ని బయటికి తీసుకొచ్చి లోపల పోయి బయటికి వచ్చి లోపల పోయి ఈ రచ్చ ఉంది, అక్కడ కొన్ని సీట్లు తగ్గుతాయి.
హ్మ్. హ్మ్.
ఎందుకని ఈ అనైతికమైనటువంటి ప్రభుత్వం అది ఓ రకంగా.
హ్మ్.
ఫస్ట్ గెలిచింది ఇద్దరు కలిసి, మళ్ళీ లాలు దగ్గరికి పోయాడు, మళ్ళీ మొన్నిటికి వచ్చాడు, అది కొంత చిరాకుగా ఉంటుంది జనాలకైనా సరే.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇట్లాగా నార్త్ ఇండియాలో కొన్ని సీట్లు తగ్గుతాయి, ఆ ముక్క చెప్పట్ల బయటికి.
హ్మ్. అదే. అదే.
అట్లాగా ఆపు ఇప్పుడు కాంగ్రెస్ పొత్తు పెట్టేసుకున్నారు, ఢిల్లీలో నాలుగు మూడు పోటీ చేయబోతున్నారు. కాబట్టి అక్కడ ఏడు స్వీప్ చేస్తుంది బీజేపీ ప్రతిసారి కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు కొంత టెన్షన్ ఉంటుంది.
హ్మ్.
అట్లాగే ఇప్పుడు దానిపై బెంగాల్లో తేడా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇదివరకు తృతీయ ఫ్రంట్ పక్షాలు ముగ్గురు విడివిడిగా పోటీ చేయడం వల్ల భారతీయ జనతా పార్టీ బలోపేతమైంది, బాగా గెలగలిగింది, మూడు వందల మూడు దాకా గెలవగలిగింది.
హ్మ్. హ్మ్.
ఈ దఫా వీళ్ళందరూ ఒక్క జట్టు కడతా మోడీ వర్సెస్ అదర్స్ అనేటువంటి సీట్లు నార్త్ ఇండియాలో ఎక్కువైపోయినాయి.
హ్మ్. హ్మ్.
కాబట్టి కొన్ని చోట్ల మైనస్ అవుతాయి.
హ్మ్.
అందుకని అది రికవర్ చేసుకోవడం కోసం ఈ పొత్తు పెట్టుకున్నారని నాకు అనిపిస్తోంది.
కనీసం ముగ్గురు కలిసి ఒక పది పార్ పార్లమెంట్ స్థానాలైనా వాళ్ళ ఖాతాలోకెళ్తాయా? ఇన్ ఇండివిడ్యువల్‌గా?
పదేంటి పదిహేను ఏళ్ళ ఆశ్చర్యపోనక్కర్లేదు, ఇరవై ఏళ్ళ ఆశ్చర్యపోనక్కర్లేదు,
అంటే ఇక్కడ ఆల్రెడీ ఇరవై రెండు సిట్టింగులు వీళ్ళకే ఉన్నారు కదా!
అయిపోయింది మొన్నటిసారి.
హ్మ్.
ఇప్పుడు ఉండాలనే ఉంది రూలు.
హుహు.
ఇంకోటి నేషనల్ పాలిటిక్స్ది నేషనల్ లెక్కనే చూస్తారు అంతే.
అంతే. హ్మ్. హ్మ్.
కాబట్టి పదిహేను గెలిచినా ఆశ్చర్యపోనక్కర్లేదు, పదిహేను పద్దెనిమిది గెలిచిన.
కానీ భారతీయ జనతా పార్టీకి కూడా ఎక్కడో jagan మీద ద్వేషం, లేదంటే ఆంధ్రప్రదేశ్‌లో అధికారంలో ఉన్న ఒక ప్రాంతీయ పార్టీని తొక్కేయాలని ఒక దీర్ఘకాలిక వ్యూహం కూడా ఈ పొత్తుకు ఒక కారణమా?
భారతీయ